ఇది తైవాన్ జామ్ అంట అమ్మా.
తైవాన్ జామ.
చూడు, 3 కాయలు ఒకే దానికి 3 కాయలు కాసింది అనమాట.
తైవాన్ జామ స్పెషల్ ఏంటండి?
తైవాన్ జామ్ అంటే అసలు ఏంటి చక్రయ్య?
షుగర్ తగ్గిస్తుంది.
ఇదేంటి
ఇదేంటి
ఇదేంటి మన ముగ్గురికి
మాకు తెలియని రహస్యాన్ని
తెలియకుండా తింటున్నావా?
అరుగుదల ఉంటది.
ముగ్గురికి షాకేనా?
ఇప్పుడు మాకు షుగర్ లేదు కాబట్టి దాని గురించి ఇప్పుడు పట్టించుకోవాలా, ఉంటే దాని మీద ఎక్స్పోజ్ చేయాలి.
అంటే మీకు ఎటువంటి హెల్త్ ఇష్యూస్ లేవు.
హెల్త్ లేవమ్మా, అందుకే నడుస్తుంటే ఎందుకు ఉంటాయి అంటున్నా నేను. అందుకని అక్కడికి వచ్చి నడుస్తుంటే ఎందుకు ఉంటాయి, ఏసీలో పొద్దుగులు కూర్చుంటే ఉంటాయి అన్నీ. అందుకని అప్పుడప్పుడు నేచర్గా ఒరిజినల్ సన్ రైజ్, సూర్యుడు రశ్యము, ఒరిజినల్ పొలాల్లో తిరుగుతుంది అనుకోండి, పొలాలు దగ్గరగా ఉండి నేచర్ దగ్గరగా ఉంటే అది రావు అయ్యి. పక్షులకి ఏమైనా హాస్పిటల్ ఉన్నాయా? పశువులకి ఎన్ని హాస్పిటల్ ఉన్నాయి? మనకి ఎన్ని హాస్పిటల్, స్టార్ హాస్పిటల్ ఉన్నాయి. అయితే మంచి కాయ కోసిస్తాం దగ్గర బంగారాన్ని చేతి తింటా తల్లి. పండినట్టు అనేది ఒకటి ఇది పండింది, ఇదిగో
సో తైవాన్ జామ ఇది చూడండి, ఒకటే వేసినట్టున్నారు చెట్టు, ఒకటే వేసారా?
తైవాన్ జామ. ఉండే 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 చాలా ఉండే, చాలా ఉండే తల్లి. ఏంటి దగ్గర
మధ్య మధ్యలో మ్యాంగో చెట్లు వేసారు, పూతలు కూడా వచ్చున్నాయి, మంచిగా పూత వచ్చింది కదండి.
వేసాం.
మీ దినచర్య ఎలా స్టార్ట్ అవుతుంది? ఒక షూటింగ్ స్పాట్ కి వెళ్ళడం అనేది డిఫరెంట్ లైఫ్ కదా, మరి జనరల్ గా అది బ్యాలెన్స్ చేస్తూ ఈ లైఫ్ ని బ్యాలెన్స్ చేస్తున్నారు కాబట్టి ఎట్లా స్టార్ట్ చేస్తారు మీ డే టు డే లైఫ్?
మేము పొద్దున్నే 3 o'clock లేస్తాం, 1 లీటర్ ఫుల్ బాటిల్ నీళ్ళు తాగుతాం, ఫేస్ వాష్ చేసుకుని బాత్రూమ్కి వెళ్ళి ధ్యానంలో కూర్చుంటాం. అందరూ బాగుండాలి, పంట పండించిన రైతులు బాగుండాలి, జన్మించిన తల్లిదండ్రులు బాగుండాలి, ఆ ప్రపంచం అంతా బాగుండాలి, అందరూ బాగుండాలని కోరుకుని ధ్యానం చేస్తాం.
వాళ్ళలో మేము బాగుంటాము.
పొద్దున్నే మేము ఇడ్లీ, దోశలు, పూరీలు, ఆయిల్, పొద్దున్న ఆయిల్ ఫుడ్ తినమన్న బంగారం, మొలకెత్తి విత్తనాలు, జీడిపప్పు, బాదం నానేసుకొని, బొప్పాయి, ఈ జామకాయ ఇది తింటాం అన్నమాట పొద్దున్నే.
చక్కగా fruits, healthy food.
Yes, fruits, healthy food.